హాయ్ అండి, ఈరోజు రెసిపీ లెమన్ రైస్. అదే అండి చిత్తరాన్నము. దీనికి ఏమేం కావాలో చూద్దాం. ఆయిలు, వేరుశనగ పప్పులు, పచ్చిమిర్చి, ఆవాలు, కరివేపాకు, ఎండుమిర్చి, పసుపు, కొత్తిమీర, ఉప్పు, కొబ్బరి, అల్లం, వెల్లుల్లి. చేసుకునే విధానం చూద్దాం. మిక్సీ జార్ తీసుకొని ఫస్ట్ మూడు పచ్చిమిర్చిని ముక్కలుగా చేసి వేసుకోవాలి. తర్వాత వెల్లుల్లి రెబ్బలు, అల్లము, అలాగే కొంచెం ఉప్పు వేసుకొని దీన్ని మెత్తగా ఈ విధంగా పేస్ట్లా చేసుకోవాలి. దీన్ని సైడ్ పెట్టేసి స్టవ్ వెలిగించి స్టవ్ మీద ఒక బౌల్ పెట్టి అందులో కొద్దిగా ఆయిల్ వేసుకొని అలాగే పోపు గింజలు వేసుకోవాలి. పోపు గింజలు వేగిన తర్వాత వేరుశనగ పప్పులు వేసుకొని వీటిని కొంచెం రెడ్డిష్ కలర్ వచ్చేదాకా వేయించుకోవాలి. తర్వాత పచ్చిమిర్చి అండ్ ఎండుమిర్చి ముక్కలు చేసుకొని వేసుకోవాలి. తర్వాత కరివేపాకు వేసుకోవాలి. అలాగే మనం ముందుగా పేస్ట్ చేసి పెట్టుకున్న పేస్ట్ని వేసుకోవాలి. తర్వాత ఒక స్పూన్ పసుపు వేసుకోవాలి. దీన్ని అంతటిని బాగా కలుపుకోవాలి. ఇది ఈ మసాలా వేగేంత వరకు వేయించుకొని స్టవ్ కట్టేసుకోవాలి. తర్వాత ఇందులో కొంచెం ఎండు కొబ్బరి తురుము వేసుకోవాలి. దీన్ని కలుపుకున్న తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న రైస్ని వేసుకోవాలి. ఈ రైస్ని మసాలా అంతా పట్టేలా కలుపుకోవాలి. పైన కొంచెం కొత్తిమీర వేసుకోవాలి. అలాగే లెమన్ జ్యూస్ని వేసుకోవాలి. ఈ జ్యూసు అంతా కలిసేలా, మసాలా అంతా కలిసేలా ఈ విధంగా కలుపుకోవాలి. మనం ఉప్పు చూసుకొని కావాలంటే సాల్ట్ వేసుకోవాలి. అంతే అండి, రెడీ. ఈ విధంగా లెమన్ రైస్ అయితే రెడీ అయింది. ఈ లెమన్ రైస్ పప్పులేకి అలాగే బంగాళదుంప ఫ్రైలేకి సూపర్గా ఉంటుంది. వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి please.
Super super. Like, share, subscribe. Please like, share, subscribe.